కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళు అండ్ పెట్టాలి అనుకునే వాళ్ళ కోసం మాత్రం నేను ఈ వీడియో చేస్తున్నాను. నాలాంటి వాళ్ళు కొందరు ఉంటారు ఏమో అన్నట్టుగా నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. మీకు కూడా యూజ్ అవుతుంది అన్నట్టుగానే, డెఫినెట్గా యూజ్ అవుతుంది అనేసి అనుకుంటున్నాను. నేనేంటి అంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది 2021లో. అప్పుడు నాకు బాగానే వ్యూస్ వచ్చాయి. 1 ఇయర్ లోపు నాకు 1700 అవర్స్ వాచ్ టైం కూడా వచ్చింది. బట్ నేను అంతగా తీసుకోలేదు, నెగ్లెక్ట్ చేశాను బాగా. దానికి మెయిన్ రీజన్ వచ్చేసి నేను ఎటు వెళ్ళినా, ఒక ఫర్ సపోజ్ నేను విలేజ్కి వెళ్ళాను అనుకో, విలేజ్లో కొందరు అనే మాటలు, రిలేటివ్స్ ఫంక్షన్స్కి వెళ్ళినా వాళ్ళు అనే ఇవన్నీ అనే మాటలు పట్టించుకొని నేనైతే యూట్యూబ్ నెమ్మదిగా నెమ్మదిగా తగ్గించుకుంటూ వచ్చాను. నాకు కూడా మైండ్లో పడింది ఏంటంటే జాబ్ చేసుకోవచ్చు కదా అన్నట్టుగా నేను ఆ ఫీల్డ్లోకి వెళ్ళిపోయాను. వీళ్ళందరి మాటలు పట్టించుకోకుండా అండ్ ఏదున్నా ఫ్రీగా మనం యూట్యూబ్లో ఎవ్వరు ఏమనుకుంటే మనకేంటి అన్నట్టుగానే యూట్యూబ్లో వీడియో చేసుకుంటూ నేను పోతే నాకు తెలిసి ఈ పాటికి నాది మానిటైజేషన్ అయిపోయేదేమో. నాది ఆల్రెడీ 1700 వాచ్ అవర్స్ ఉండేది. బట్ నేనే నెగ్లెక్ట్ చేసుకొని నేనే ఇప్పుడు నాది 0 వాచ్ టైం ఉంది. ఇవన్నీ మీకు కూడా కొందరికి అవుతాయని నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. మెయిన్ రీజన్ ఇదే. ఒకరి గురించి పట్టించుకోవాలి, ఒకరి గురించి ఆలోచించాలి అనుకుంటే మాత్రం యూట్యూబ్ ఛానల్ చేయకండి అనే చెప్తాను నేనైతే. అందరి మాటలు పట్టించుకోవాలి, అన్నీ చెప్పినవి నేను వింటాను, అన్నీ చెప్పినవి నా బ్రెయిన్లో ఎక్కించుకుంటాను, వాటి గురించి నేను ఆలోచిస్తాను అని అనుకుంటే మాత్రం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయొద్దు. నేనైతే ఇలాంటివన్నీ చేశాను కాబట్టే నా యూట్యూబ్ ఛానల్ ఇప్పుడు ఇంత వెనుకబడింది అనేసి అనుకుంటా ఉన్నాను. అప్పుడు ఈ షార్ట్స్ లేవు, ఏమీ లేవు, ఓన్లీ లాంగ్ వీడియోస్ మాత్రమే ఉండేవి. లాంగ్ వీడియోస్ కూడా నాకు ఓల్డ్ వీడియోస్ చూడండి. నేను కొత్తగా స్టార్ట్ చేసినప్పుడు నాకు 1K views ఈజీగా వచ్చాయి. బట్ వాచ్ టైం కొంచెం తక్కువ అయినా కూడా పర్లేదు, వ్యూస్ బాగానే వచ్చాయి. కానీ నేనే చాలా నెగ్లెక్ట్ చేశాను. మేబీ అప్పుడే చేస్తుంటే బాగుండేదని ఇప్పుడు అనుకుంటున్నాను. ఇంకా అలాంటి తప్పైతే మళ్ళీ చేయొద్దు. కానీ ఏం చేస్తాం, నాది ఇప్పటికి ఛాన్స్ అయిపోయింది అనుకుంటా. ఈ దీంట్లో మళ్ళీ వ్యూస్ అయితే రావట్లేదు నాకు. అసలు 50 వ్యూస్ కూడా రావడమే చాలా గగనంగా ఉంది. ఈ రోజుల్లో యూట్యూబ్ ఛానల్ గెయిన్ అవ్వాలి అని అంటే ఒకటి డ్యాన్స్ అయినా రావచ్చు ఉండాలి, లేదంటే మీరు బాగా మాటకారి అయినా అయి ఉండాలి షార్ట్స్ పెడుతూ. అండ్ ఈసారి షార్ట్స్కి అయితే నేను ఒకప్పుడు షార్ట్స్ అస్సలే చేయకపోతుండే. బట్ ఈ మధ్యలో నా ఛానల్ గ్రో అవ్వడానికైతే ఇంకా ఛానల్స్ అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇంకా షార్ట్స్తోనే మన ఛానల్ అయితే గ్రో అవుతుంది, ఇది మాత్రం ఫ్యాక్ట్. నేను ఎంత చేయాలి అనుకున్నా నా ఛానల్ మాత్రం అసలు షార్ట్స్ ఒక్కొక్కసారి వ్యూస్ వస్తున్నాయి, ఒక్కొక్కసారి రావట్లేదు. అదేంటో నాకు కూడా అర్థం కావట్లేదు. ఒక మంచి కెమెరా క్వాలిటీ బాగా ఉండేది తీసుకోండి. అండ్ ట్రైప్యాడ్ మాత్రం మస్ట్. నేను ఎప్పుడో తీసుకున్నాను ట్రైప్యాడ్. ఆ ట్రైప్యాడ్ అయితే ఇప్పుడు నేను ఫ్రంట్ కెమెరాలో పెడితే మొత్తం వంగిపోతుంది. నేను కూడా ఇంకోటి తీసుకోవాలి. మనం ఏ పని చేయాలనుకున్నా దానికైతే పెట్టుబడి పెట్టాలి కదా. అలానే ట్రైప్యాడ్, మంచి కెమెరా క్వాలిటీ ఉన్న ఫోను ఇవి మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి. లేదంటే మన ఛానల్ మాత్రం గ్రో అవ్వదు. కెమెరా క్వాలిటీ బాగుండాలి అండ్ ట్రైప్యాడ్ ముఖ్యం. అండ్ మైక్ కూడా. నేను ఇప్పటివరకు మైక్ లేకుండానే వీడియోస్ అన్నీ చేస్తున్నాను, కానీ ఇవి నేనైతే ఈ 10 డేస్లో తీసుకోవాలని ఫిక్స్ అయిపోయాను. ఒకవేళ తీసుకుంటే మాత్రం మీకు కూడా షేర్ చేస్తాను. నేను చెప్పినవి మీకు వర్త్ it అనిపించాయా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. ముందు ముందు ఇలాంటివి చెప్దాము అనేసి అనుకుంటా ఉన్నాను. నేను వీటన్నిటి వల్ల స్ట్రగుల్ అయ్యి ఎంతో కొంత నేను బాధపడే ఉంటాను కదా. బాధపడతాము, ఆడవాళ్ళం ఏడుస్తాము, చాలామంది చాలా రకాలుగా అంటారు కాబట్టి నేను ఆపేశాను. వాళ్ళందరూ మాటలు పట్టించుకోకుండా ఉంటే నేను మేబీ నా ఛానల్ మానిటైజేషన్ అయిపోయేదేమో ఇప్పటివరకు. మేబీ అయ్యిందో లేదో, అవుతుందో లేదో నాకు కూడా అంత క్లారిటీగా తెలియదు. కానీ వీళ్ళందరూ మాటలు పట్టించుకోకుండా ఉండడమే మంచిది అనేసి నేను ఇప్పుడు అనుకుంటున్నాను. కానీ ఆల్రెడీ తప్పైతే జరిగిపోయింది. ఇంకా ఇప్పటి నుంచి నేనైతే ఎవరు ఏమనుకున్నా. అండ్ ఇంకొకటి మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే, మీరు యూట్యూబ్ channel start చేసినప్పుడు మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ రిలేటివ్స్లో స్టేటస్లో పెట్టుకొని సబ్స్క్రైబర్స్ గెయిన్ చేయడానికి మాత్రం ఇలాంటివి చేయకండి. వీటి వల్లనే నలుగురు నాలుగు విధాలుగా అనుకుంటుంటే మనం డౌన్ అయిపోతూ ఉంటాము. వాళ్ళు ఆ రిలేటివ్స్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్లేదు, వాళ్ళు చూడకపోయినా పర్లేదు, మనకి వ్యూస్ ఎంత నెమ్మదిగా వచ్చినా పర్లేదు, కానీ వాళ్ళకి షేర్ చేసి ఈ యూట్యూబ్ ఛానల్ ఈ సబ్స్క్రైబర్స్ని గెయిన్ చేయడం మాత్రం అంత పెద్ద మిస్టేక్ ఏది ఉండదు అనేసి నేనైతే ఈ వీడియోలో మీకు చెప్తున్నాను. ఇది నా విషయంలో జరిగింది కాబట్టి మీకు కూడా చెప్తున్నాను, మీకు కూడా యూజ్ అవుతుంది అనేసి. కావాలంటే ఫ్రెండ్స్కి షేర్ చేసుకోవచ్చు, కానీ రిలేటివ్స్ మాత్రం అస్సలు వద్దు. మన అన్న, తమ్ముడు, అక్క, బావ, చెల్లి, చెల్లి వాళ్ళ హస్బెండ్ అని వీళ్ళ ఎవ్వరూ వద్దు. ఓన్లీ మన కొత్తగా మన వీడియోస్ చూసో, మన కంటెంట్ చూసో, మన వీడియోస్ నచ్చో వచ్చే వాళ్ళు మాత్రం చాలు. ఇది నేను చెప్పదలుచుకుంది. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్.